హాయ్ అమ్మా, మళ్ళీ కొత్త రెసిపీతో వచ్చేసావా?
హాయ్.
ఈరోజు ఏం చేస్తున్నావు?
karivepaku podi, karivepaku, ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, చింతపండు, ఎల్లిపాయలు.
ఎట్లా చేయాలో చూపిస్తావా అమ్మా? Okay done.
అయినా ఏదన్నా పొరపాటున చెప్తే ఆలోచించుకోండి, నేను పెద్దదాన్ని కదా, ఏదో గుడ్డిగా కనబడి కనబడక చెప్తాను, తప్పు పట్టకండి. కడిగి ఆరబోసుకొని పెట్టుకోవాలా. నూనె గిన్నె ఏమేయద్దు, ఉట్టిగానే వేయించాలి ఇలాగా. ఇగో వాటికి వేయించుకోవటానికి ఫ్యాన్ పెట్టిన. ఫస్ట్ శనగపప్పు వేయించుతా, వాడవాటు. ఇప్పుడు మినప్పప్పు, ఇదైతే ఊకనే కాలుతుంది, వాసన వస్తుంది. కాటవుతుంది పరకు. ఇవన్నీ గ్రైండర్ చేసుకోవాలి. ఈ వేడికి కొంచెం ఇది కానీ ఇలా పొడి చేసుకోవాలి.
చింతపండు ఎప్పుడు వేసుకోవాలమ్మా?
తర్వాత ఇవన్నీ పొడులు చేసి వేసుకోవాలి. ఇలా చింతపండు వేసుకోవాలి, ఇట్లా ఎల్లిపాయలు వేసుకోవాలి, ఉప్పు, నేను ఉప్పు. ఓకే, ఇవి పొడి పొడి చేసుకున్నా. ఇప్పుడు మళ్ళీ మొత్తం కలిపి ఒకసారి ఇది చేస్తా. karivepaku podi రెడీ. అన్నంలో కానీ, చపాతీలో కానీ, దోశ పిండిలో కానీ, ఇడ్లీలలో కానీ దీంతోపాటు నెయ్యి వేసుకొని తింటే వేడి వేడి అన్నంలో బాగుంటుంది.
అమ్మ, నువ్వు చపాతీ రోల్స్ కడతావు కదా, వాటి మీద పల్లీ పొడి చేస్తావు కదా, అట్లా ఈ పొడి కూడా యూస్ చేసుకోవచ్చు కదా?
పల్లీలు వేయించి ఎల్లిపాయలు వేసి పొడి చేసి నెయ్యి రాసి ఆ పొడి చల్లుతాం.
ఓకే, మళ్ళీ ఇంకో రెసిపీతో కలుద్దామమ్మా.
Thank you, bye.
Bye.